హాయ్ అండి, welcome to our channel. Bread బ్రెడ్తో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. మా వాళ్ళేమో bread ఇస్తేనేమో తినట్లేదు. ఒకరోజేమో బాగా పీనట్ అవి ఇవి వేసి తింటారు, రెండో రోజేమో శాండ్విచ్ అంటారు, మూడో రోజేమో అది తినరు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలా అని ఇలా ట్రై చేశాను అనమాట. ఎలా వస్తుందో చూస్తామని ఫస్ట్గా నేను కొంచెం గీ వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ను వేపేసుకున్నాను. చూసారా, ఇలా వీడియో చూపించే విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే నేను బాగా వేపుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ bread స్లైసెస్ ఉంటాయి కదా, వీటిని కార్నర్స్లో కట్ చేశాను అనమాట. ఈ కార్నర్స్ ఉంటాయి కదా, వీటిని కట్ చేసి ఇలా చేసుకున్నాను. bread ఇది ప్రతిసారి పెద్ద సమస్య అండి బాబు, అందుకే అప్పుడప్పుడు ఇలా స్వీట్ కూడా ట్రై చేయొచ్చు కదా అని చేశాను అనమాట. మా వాళ్ళైతే మరీ విరుద్ధంగా స్పెషల్ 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 అంటారు, ప్రతిరోజు స్పెషల్ ఎక్కడి నుంచి వస్తాయండి. సో ఇప్పుడు అదే కడాయిలో డ్రై ఫ్రూట్స్ని పక్కన తీసి ఉంచుకున్నాను. మరి తర్వాత అదే కడాయిలో ఇవి అన్నింటిని ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. బట్ నెయ్యి అయితే చాలా కావాలండి. సో ఇలా ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. లేదంటే బటర్ అయినా పర్లేదు. ఇలా రెండు వైపులా బాగా ఇలా కాల్చుకోవాలన్నమాట bread ముక్కల్ని. చూసారా, ఇలా వీడియో చూపించే విధంగా ఇలా బాగా కాల్చుకున్న తర్వాత ఇంకొంచెం గీని వేసుకొని కొంచెం ఇలా వాటర్ని యాడ్ చేసుకొని దాంట్లో ఇప్పుడు స్లైసెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసేసుకొని బాగా దీన్ని చిక్కబడినది అనమాట. అంటే షుగర్ అంతా కరిగిపోయి పాకం వచ్చింది. మరి ముదురు పాకం కాదు, జస్ట్ అది ఇప్పుడు మనం గులాబ్ జామున్లకు ఎలా చేసుకుంటాం అలా వస్తే చాలా అనమాట. చూసారా, ఇలా బాగా మరిగిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇలాంటి కన్సిస్టెన్సీ అనమాట. ఎంత చేసుకున్నా ఏం చేసినా స్పెషల్ స్పెషల్ అంటారు. రోజు ఏం స్పెషల్ ఉంటాయండి. ఈసారి స్వీట్ ట్రై చేద్దాము, ఎప్పుడు స్పైసీనేనా అని ఇలా ట్రై చేశాను అనమాట. సో ఇలా బాగా తెలుతూ ఉండాలన్నమాట. అలా తెలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా ఇలా ఫ్రై, వీటిని వేసేసి bread స్లైసెస్ను బాగా ఇలా ఉడకనివ్వాలన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఒక చూసారా ముక్క అనేది ఎంత బాగుంది. ఇది ఇది చూస్తే నాకు చిన్నప్పుడు ఒకటి గుర్తొస్తుంది అనమాట. మేము స్కూల్కి వెళ్ళే టైంలో ఇలాగే ఉంటుంది స్లైసెస్, ఈ డైమండ్ షేప్లో ఉంటుంది అనమాట. ఆ షేప్లో ఇలానే bread ముక్కలే అనుకుంటా అయితే ఇలాగే ఉండి బ్రౌన్ కలర్లో ఉంటాయి అన్నమాట. పీస్ వచ్చేసి అప్పుడు పావులా అంటే వన్ రూపీకి ఫోర్ వచ్చేవన్నమాట. కాకపోతే ఇక్కడ నేను చేసిన bread ఏమో మగ్గిపోయింది, అదేమో డైమండ్ అలాగే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అర్థమైంది నాకు, ఇది చేసేటప్పుడు వచ్చిందనమాట. ఓహో, మేము తినే మిఠాయి బ్రెడ్తో చేసేది, ప్లస్ దాన్ని ఇలా చేసి ఉంటారేమో, షేప్ మాత్రం అలా మార్చారేమో అని అలా అనిపించింది అనమాట. ఇలా బాగా దగ్గర పడేటప్పుడు గ్లాస్ పాలు, కాచిన చల్లార్చిన పాలను వేసేసుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ అలా బాగా కుక్ అవ్వనిస్తే, చూసారా కుక్ అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ Bread halwa ready. చూసారా ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా క్రీమీ క్రీమీగా ఉందన్నమాట. కొన్ని bread స్లైసెస్ అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో మనం ఇలా నెయ్యిలో వేపి తర్వాత పాలల్లో పంచదారలో బాగా ఉడకనిచ్చం కొట్టి చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిందండి.